అవును, ఇది ఒక విచిత్రమైన వార్త. ఎన్టీఆర్ సినిమా ANR మూలాన హిట్ అయ్యింది. ఎందుకు, ఏమిటి? 1979 ఫిబ్రవరి నెలలో ఎన్టీఆర్ రాఘవేంద్ర చక్రవర్తి కాంబినేషన్లో వచ్చిన డ్రైవర్ రాముడు సినిమా రిలీజ్ అవుతూనే పెద్దగా ఏమీ లేదు, సింపుల్ కథ అంటూ దాన్ని కొట్టిపారేశారు. ఆ తర్వాత పాటలు తప్ప సినిమాలు ఏం లేదు అని, కథ చాలా సింపుల్, అదేదో బంగారు స్మగ్లింగ్లో ఒక డ్రైవర్ను ఇరికిస్తే అతను ఏ రకంగా ఆయన ఎస్కేప్ అవుతాడు, తన గుడ్డి చెల్లెలకు పెళ్లి చేయడము, లేకపోతే తన మిత్రుడి చెడు సావాసం నుండి బయట పెట్టడం లాంటి కథతో సినిమా తీశారు రాఘవేంద్ర గారు. కానీ సినిమా చూసిన తర్వాత ఎన్టీఆర్ అభిమానులే ఏం దీంట్లో రిచ్నెస్ లేదు, మంచి కాస్ట్యూమ్స్ లేవు, ఏంది ఎన్టీ రామారావు సొంత సినిమా ఈ రకంగా ఎందుకు తీశారు, ఇంకా బాగా తీసింటే బాగుంది అనేటువంటి ఆలోచన ఎన్టీఆర్ అభిమానులకు వచ్చి సినిమాను పెద్దగా పట్టించుకోలేదు. అలా మొదటి వారం అయిపోయింది. దానికి కారణం లేకపోలేదు. దానికి ముందే, అంటే ఈ డ్రైవర్ రాముడుకు ముందు 1 year 2 years క్రితమే Adavi Ramudu, Vetagadu, Yamagola, Danaveera Soorakarna super duper hits, industry records వచ్చి ఆ కాంబినేషన్లో సినిమా వస్తూనే ఎంతో ఊహించుకున్నారు. బ్రహ్మాండంగా ఉంటుంది, మరో ఇండస్ట్రీ హిట్ వస్తుంది, రిపీటెడ్ ఆడియన్స్ ఉంటారు, చాలా వరకు కలెక్షన్స్ ఉంటాయని. కానీ ఈ సినిమా ముఖ్యంగా ఏ సెంటర్స్లో పెద్దగా టాక్ రాలేదు, బీసీ సెంటర్స్లో టాక్ వచ్చింది. మొదటి వారం తర్వాత ఏ సెంటర్స్లో కలెక్షన్స్ తగ్గిపోయినాయి. ఇది చూసిన తర్వాత రామారావు చాలా బాధపడ్డారు. వాస్తవంగా డ్రైవర్ రాముడు సినిమాలో పాటలు అద్భుతంగా ఉంటాయి. సెంటిమెంట్ పరంగా కానీ, స్పీడ్గా కానీ, రొమాంటిక్గా కానీ, రామారావు స్టెప్స్గా కానీ ఎంత బ్రహ్మాండమైన పాటలు అంటే నిజంగా ఎందరో ముద్దుగుమ్మలు అనే పాట, ఏమని వర్ణించను అనే చెల్లెలతో పాడిన పాట, గుగ్గు గుగ్గు గుడుసుంది అనే జయమాలతో కలిసిన పాట, దొంగ దొంగ దొరికాడు అనేటువంటి జయసుధతో మా విళ్ళ తోపుగాడ అనేటువంటి ఒక పాట, తర్వాత వంగమాకు వంగమాకు అనేటువంటి పాటలు చాలా రొమాంటిక్గా, చాలా స్పీడ్గా, ముఖ్యంగా ఎన్టీ రామారావు పెద్ద కాలరు, ఆ డ్రెస్సు, ఆ లారీ డ్రైవరు, బ్రహ్మాండంగా చూసే ప్రతి ఒక్కరు కూడా. కానీ బీసీ సెంటర్స్లో బ్రహ్మాండంగా ఒప్పుకున్నారు ఈ సినిమాను. కానీ సినిమా టాక్ మాత్రం అంతంత మాత్రం ఉంది. ఓపెనింగ్స్ తర్వాత ఎవరు పెద్దగా ఉండరు అనేటువంటి ఆలోచనలో ఈ ఎన్టీ రామారావు అభిమానులు ఉన్నారు. కానీ ఆ తరుణంలోనే ANR నటించిన రావణుడే రాముడైతే సినిమా రిలీజ్ అయింది. ఈ రావణుడే రాముడైతే చాలా భారీ హంగామాగా సినిమా స్కోప్తో దాసరినారాయణరావు, అనురాధదేవి నిర్మించారు. ఆ తర్వాత ఈ జయచిత్ర, లత అనే బ్రహ్మాండమైన పాటలు, అంటే రవివర్మకి అందని ఒకే ఒక అందాని లాంటి పాట ఎప్పుడు చూసినట్టు రేడియోలో వచ్చేది. ఈ పాటలన్నీ సినిమా రాకముందే హిట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ రావణుడే రాముడైతే హిట్ అవుతుంది. అది హిట్ అవుతూనే మన డ్రైవర్ రాముడు తగ్గుతుంది అనేటువంటి, ఇంకా తగ్గుతుంది అనేటువంటి వాళ్ళ ఆలోచనలో ఎన్టీఆర్ అభిమానులు ఉన్నారు. కాకపోతే రివర్స్ ఏమైందంటే ఆ సినిమా ఇదిగో జనం నచ్చలేదు, ఆ పేరు నచ్చలేదు, ఆ క్లాస్ లేదు ఆ సినిమాలో అని ఆ సినిమా కొంచెం టాక్ తగ్గింది. ఫ్లాప్ టాక్ వస్తూనే మరుసటి రోజు నుంచి డ్రైవర్ రాముడుకు ఒక ఊపు, బ్రహ్మాండమైన కలెక్షన్స్ బీసీ సెంటర్స్లోనే. అసలు ఎంత బాగా ఆడిందంటే 14 సెంటర్స్లో 100 రోజులు ఆడడం, తర్వాత 2-3 కేంద్రాల్లో జూబ్లీ ఆడడం, తిరుపతిలో 2 ఆర్డర్లతో డైరెక్ట్గా జూబ్లీ ఆడడం. దీని అన్నిటికీ కారణం వారు అభిమానులు ఒకటే అంటారు, నాగేశ్వరరావు రామునుడే రాముడైతే దీనికి కారణం అంటారు. ఎందుకంటే అది లేకపోయింది ఇది పెద్ద హిట్ అయ్యేది కాదనేటువంటి ఆలోచన కూడా వాళ్ళకు ఉంది. వాళ్ళు నాగేశ్వరరావును thanks చెప్పారు, రావణుడి రాముడితో వచ్చి ఈ సినిమా పెద్ద హిట్ అయ్యింది, నిజంగా లేకపోతే అంత హిట్ అయ్యేది కాదని ప్రతి ఒక్కరూ ఆ రోజులో చర్చించుకోవడం విశేషం.